Happy Bharat, happy world, rich Bharat, welcome, grand welcome, golden time start now అని కామెంట్ చేయండి. తప్పకుండా గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. So thank you so much, thank you so much, thank you so much. చెప్పాను కదా, ఈ నెల అంతా సూపర్ కోడ్ సూపర్ రిచ్. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తుంది సూపర్ కోడ్ సూపర్ రిచ్. అంటే ఏంటిదంటే ఈ తేదీ నెల సంవత్సరం కొడితే మళ్ళీ అదే నెంబర్ వస్తుంది. సో మరి ఈ రోజులలో మంచిగా ఉపయోగించుకొని మీరు కూడా రిచ్ కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఇల్లు కొనుక్కోండి, ల్యాండ్ కొనుక్కోండి, గోల్డ్ కొనుక్కోండి, వెహికల్స్ కొనుక్కోండి. ఇక మ్యారేజ్లు మాత్రం చేసుకోవద్దు, అయిపోయింది. పంతొమ్మిదో తారీఖు నుంచే మ్యారేజ్లు అయిపోయింది. మ్యారేజ్ మాత్రం ఈ నెలలో చేసుకోవద్దు. నెక్స్ట్ మళ్ళీ ఆగస్టులో వస్తుంది, లేదంటే నవంబర్లో ఎప్పుడైనా మళ్ళీ మీరు ఏదైతే కావాలనుకుంటే నాకు అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఎవరైతే కావాల్సిన భార్యాభర్తలు ఉన్నారో, ఎవరైతే కాబోయే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళు ఆ డేట్ తీసుకొని చక్కగా ముందుకెళ్ళండి, ఓకేనా? ఇక ఈరోజు మీకు కీలకంగా ల్యాండ్ మీదనే ఇన్వెస్ట్ చేయండి అని ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఒకప్పుడు నేనున్న ఈ ప్లేస్లో చంపాపేటలో చాలా తక్కువ ధరకే ఉండే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. గజం అప్పుడు ఐదు వందలు ఉందో వెయ్యి రూపాయలు ఉందో తెలియదు, కానీ మొత్తం అయితే రెండు వేలు ఉండొచ్చు, లేకపోతే పదిహేను వందలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు లక్ష యాభై వేలు ఉంటుంది ఇక్కడ గజం. సో అయినా మన దగ్గర డబ్బులు ఉన్నా కానీ ఇక్కడ ల్యాండ్ దొరకదు, ఇక్కడ లేదు, అమ్మేవాళ్ళు ఎవరు లేరు, ఓకేనా? సో ఇప్పుడు మనకు భారత్ ఫ్యూచర్ సిటీలో మనకు ల్యాండ్ అవైలబుల్ ఉంది, తక్కువ ధరలో ఉంది. సో రేపు బాగా ఎదుగుతున్నది కాబట్టి ఇప్పుడు మెట్రోస్ వస్తున్నాయి, రైల్వే కనెక్టివిటీ అవుతుంది, రింగ్ రైల్ అవ్వబోతుంది, చాలా గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ రాబోతున్నాయి, మంచి ప్లాన్డ్ సిటీ అది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ అంటే టకటక అభివృద్ధి చెందిపోయింది, ఒక ప్లానింగ్ లేకుండా అయిపోయింది ఇది. కానీ భారత్ ఫ్యూచర్ సిటీ ప్రతిదీ ప్లానింగ్తో చేస్తుండ్రు. సో లేట్ చేయకుండా ఈ నెలలో మీకు వీలైతే ఈ ప్రైస్కి వస్తుంది కాబట్టి తప్పకుండా మీరు తీసుకోండి. ఇది ఏ ఆప్షన్లో పదమూడు వేల అంటే పద్నాలుగు వేలకు అనుకోండి, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు, ఇది ఆప్షన్స్. ఏ ఆప్షన్లో తీసుకున్న వాళ్ళకి మనకు పది లక్షలకి పదిహేను వేల గోల్డ్ కానీ సిల్వర్ కానీ జిఆర్టీ వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది సంస్థ నుంచి. లేట్ చేయకండి. తర్వాత ఎవరైతే ఫ్లాట్ తీసుకున్న తర్వాత నాలాగా బిజినెస్ చేయాలనుకుంటే తప్పకుండా నేను సహకరిస్తా. మీరు కూడా నెలకి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు మీ కెపాసిటీ ఎంత ఉంటే నాకన్నా ఎక్కువ కూడా సంపాదించవచ్చు. ఎందుకంటే నాకు రియల్ ఎస్టేటే కాదు కదా, న్యూమరాలజీ కూడా ఉంది కాబట్టి ఫుల్ టైంలో మీరు మీరు ఈ ఫీల్డ్లో ఉంటే చాలా పెద్ద కంపెనీ, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన కంపెనీ, పదమూడు వేల ఎకరాలు ఉంది, రెండు వందల నలభై ప్రాజెక్టులు ఉన్నాయి. సో పెద్ద కంపెనీ కాబట్టి, ఇంకోటి నేను హైదరాబాద్లో ఉంటున్నా కాబట్టి మీరు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే, నా శిష్యులైనా నా ఫాలోవర్స్ అయినా మీరు రియల్ ఎస్టేట్లో రాణించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు నన్ను సంప్రదించండి, నేను మీకు మార్గదర్శనం చేస్తా. మీరు నాలాగా దూసుకెళ్ళచ్చు, లక్షాధికారి నుంచి కోటీశ్వరులు కావచ్చు. అనుకున్న కారు ఇరవై లక్షల కారా, యాభై లక్షల కారా, బెంజ్ కారా, రేంజ్ రోవర్ కారా, మీరు వెళ్ళిపోతారు ఫుల్ టైం చేస్తే. ఇంకా మరి రెండు మూడు కోట్లతో ఇల్లు ఇల్లు కూడా కొనుక్కుంటారు, మంచిగా హ్యాపీగా ఉంటారు మీరు. సో ఇప్పుడు నేను ఇది ఫార్ములా చెప్పాను. కస్టమర్ కానీ ఫస్ట్ అసోసియేట్ అవుతారు, తర్వాత రియల్ ఎస్టేట్లో బాగా దూసుకెళ్తారు. నేను కొనుక్కున్నాను flat four five six Bharat Future City Nandivanaparthi విలేజ్లో. సో దాదాపు పంతొమ్మిది లక్షలు అంటే పద్దెనిమిది లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రిజిస్ట్రేషన్తో కలిసి పంతొమ్మిది లక్షల దాకా అయింది. ఇక మెయిన్ ఎందుకు కొనాలి అంటే ప్రతి ఒక్కరు ఎందుకు ఏం చెప్తున్నారు అంటే చూడండి ఒకసారి.
అవడానికి ఆస్కారం ఉంది.
సుమన్ శెట్టి వచ్చి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినాక నువ్వు ఇంకా సినిమాలు వస్తే నువ్వు ఫస్ట్ ఏదైనా ఒక మంచి సైట్ కొనుక్కో, దాంట్లో ఇల్లు కట్టుకో అట్లా చెప్పారు.
నేను తీసుకున్నప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో తీసుకున్నా.
అబ్బో,
Two thousand
Teja director గారు చెప్పారు, అప్పట్లో మనం చిత్రం సినిమా చాలా వచ్చినాయి కదా అప్పుడు రెండు వేల సంవత్సరంలో టూ థౌజండ్ టూ థౌజండ్ ఫైవ్లో డైరెక్టర్గా చెప్పగానే సుమన్ శెట్టి గారు తీసుకున్నారంట. తీసుకొని ఇప్పుడు అప్పుడు ఆయన తీసుకున్నప్పుడు ఆ ఏరియాలో ఏం లేదంట. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారో చూడండి మళ్ళీ మాటలో
thousand duplex
అపార్ట్మెంటా ఇల్లా బాబాయ్? Duplex, nice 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 nice.
two thousand ఫైవ్లో తీసుకున్నా. ఇప్పుడు ఏముండదు, మొత్తం అవన్నీ పొలాలు, ఏముండదు.
అదే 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 ఏముండకపోదులే.
అంటే పద్మాలయ డౌన్ మీకు ఐడియా ఉందా?
అవును, అవునా?
అక్కడి నుంచి మా ఇల్లు కనబడేది టూ థౌజండ్ ఫైవ్ సిక్స్లోని.
ఆ,
ఇప్పుడు అసలు ఆ ఏరియాకి వచ్చినా మా ఇల్లు కనబడట్లేదు, మొత్తం నిండిపోయింది అపార్ట్మెంట్.
ఇల్లు గ్రో అయిపోయింది అప్పుడే.
మీరు పలానా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు ఈ విధంగా ఆర్థికంగా బలపడతారని చెప్పి సరైన అవగాహన లేకపోవడం వల్ల ఇప్పటికీ lower middle class, middle class people అలానే మిగిలిపోతున్నారు.
చూసారా.
వాళ్ళు కూడా రిచ్ కావాలి అంటే వాళ్ళకు ఉన్న దాంట్లో నుంచి ఖచ్చితంగా సేవింగ్స్ నుంచి వెళ్ళి కొద్ది అమౌంట్ ను ఖచ్చితంగా పార్క్ చేసుకొని ఉన్న దాంట్లో ఎంత ఉంటే అంత కొద్ది దగ్గరైనా దూరమైనా సరే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే they become a rich people ఖచ్చితంగా అవడానికి ఆస్కారం ఉంది.
ఇది అంటే నేను ఈ రీల్స్ చూసి మీకు తీసుకోమని నేను చెప్పా, రియల్గా ఇక్కడ నేను తీసుకున్నా. టూ థౌజండ్ ఫైవ్లో తీసుకున్నాడు సునీల్ శెట్టి. ఎందుకు తీసుకున్నాడు? ఆయన సినిమాల్లో యాక్ట్ చేశారు, డబ్బులు వచ్చినాయి. మరి నేను సినిమాలో యాక్ట్ చేయలేను కదా. టూ థౌజండ్ ఫైవ్లో నేను యోగా గురువుగా ఉన్నా. నాకు నెలకి ఎంత వచ్చేది టూ థౌజండ్ ఫైవ్లో తెలుసా? రెండు వేల రూపాయలు వచ్చేది, రెండు వేల రూపాయలు నెలకు two thousand five. Two thousand సిక్స్కి వచ్చేసరికి పదివేలు వచ్చినాయి యోగా యోగా టీచర్గా. టూ థౌజండ్ సిక్స్ మధ్యలో టూ థౌజండ్ సెవెన్ వరకులా నాకు నెలకు ఇరవై వేలు వచ్చేది.
కానీ అప్పుడు ఇట్లా చెప్పేవాళ్ళు లేరు. నెలకి ఇరవై వేలు అప్పుడు వచ్చిన ఆ ప్రయత్నము అంటే టూ థౌజండ్ సెవెన్లో ఈ ఏరియాలోనే ఉన్నా, టూ థౌజండ్ సెవెన్లో ఈ ఏరియాలోనే ఉన్నా నేను, ఈ చంపాపేట ఏరియాలో. నెలకి ఇరవై వేలు వచ్చినాయి కదా. మరి అప్పుడు నేను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ కాకుండా కొంచెం దూరంలోనే బిఎన్ రెడ్డి నగరం ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, జిల్లాలకు ఉన్నావు గాయలు దొరుకుతుండే నాకు ల్యాండ్ చిన్నగా దొరుకుతుండే. దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, కానీ చెప్పేవాళ్ళు లేక చెడిపోతుంది లోకం. డబ్బులు ఉండి ఇన్వెస్ట్ చేయకపోవడం దురదృష్టం. డబ్బులు లేకుండా ఇన్వెస్ట్ చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తారు, వాళ్ళ అదృష్టవంతులు. రేపు ఫ్యూచర్లో వాళ్ళు ప్రయత్నం చేస్తారు డబ్బులు లేకున్నా సరే మేము ఇన్వెస్ట్ చేయాలని. సో తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే డబ్బులుండి దయచేసి మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయకపోతే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరేమీ ఆలోచించినట్టే, ఆలోచించలేనట్టే. చాలా రకాలుగా మనము విలాసాల కోసమని, ఫంక్షన్ల కోసమని రకరకాల ఖర్చు చేస్తుంటాం. త్రీ బిహెచ్కే ఆ మూవీలో కూడా చూస్తే మీకు అర్థమవుద్ది. సో తప్పకుండా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా గొప్ప నిర్ణయం మీ జీవితంలో, చాలా గొప్ప నిర్ణయం. అది రేపు నీకు ఏదో విధంగా ఉపయోగపడుతుంది. కానీ ఇన్వెస్ట్ చేసే విషయంలో నమ్మకమైన సంస్థ, నమ్మకమైన వ్యక్తులతోటే ఇన్వెస్ట్ చేయండి. తప్పకుండా ఆ ఇన్వెస్ట్ చేసిన ఆ యొక్క రూపాయి రూపాయి నీకు వంద రెట్లుగా తిరిగి వస్తుంది. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.